జీతం ఇక్కడ, డ్యూటీ ఎక్కడ సాబ్? గత 5 నెలలుగా బంటుమిల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐగా జీతం తీసుకుంటూ మండల ప్రజలకు అందుబాటులో లేని ఆర్ఐ శివప్రసాద్ పై TV 27 news ప్రత్యేక కథనం. అసలు ఎవరు ఈ ఆర్ఐ శివప్రసాద్ అంటే, గతంలో పెడన నియోజకవర్గంలోని కృత్తివెన్ను మండలంలో ఆర్ఐగా 5 నెలలకు ముందు సంవత్సరం పైన పనిచేస్తూ మట్టి మాఫియాకు చుక్కలు చూపించి నేషనల్ హైవే రోడ్డుపై మైనింగ్ ను అడ్డుకొని భారీగా జరిమానాలు వేస్తూ తాను చేస్తున్న విధులు సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉండేవాడు. విధుల పట్ల ఎంత రెస్పెక్ట్ అంటే, గత ఏడాది జూన్ 14వ తారీఖున అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసులు కృత్తివెన్ను మండలంలో ఘోర రోడ్డు ప్రమాదంకు గురైతే ఆ ప్రాంతం శవాల కుప్పల, రోడ్డంతా రక్తసిక్తమయ్యి కంటితో చూస్తే వాంతులు అయ్యే భయానక పరిస్థితిలో ఈ ఆర్ఐ శివప్రసాద్ శవాలు గుర్తించి వాటికి దగ్గరుండి పోస్టుమార్టం చేయించి అదే రోజు వాళ్లకు డెత్ సర్టిఫికెట్లు కూడా అందించి మహాప్రస్థానం వ్యాన్లో వాళ్ల సొంత గ్రామాలకు పంపించడం శభాష్ రెవెన్యూ సిబ్బంది పేరుతో మంచి కథనాలు కూడా మీడియాలో వచ్చాయి. తర్వాత వచ్చిన ఎన్నికల్లో కూడా అధికార ప్రతిపక్షాలు, ఎన్నికల అధికారులు శభాష్ శివప్రసాద్ అనేలా విధులు నిర్వహించి అందరి మన్ననలు పొందారు. తర్వాత కాలంలో బంటుమిల్లి మండల ఆర్ఐగా బాధ్యతలు తీసుకున్నాక విధులకు హాజరు కాకుండా ఉండడం పట్ల వాస్తవాలు మండల ప్రజలకు, రైతులకు తెలియపరచాలనే మా TV 27 news ప్రయత్నం. జీతం ఇక్కడ, విధులు ఎక్కడా అని ఆర్ఐ శివప్రసాద్ను TV 27 news ప్రతినిధి వివరణ కోరగా, ప్రస్తుతం జిల్లా అధికారుల ఆదేశాలతో మచిలీపట్నం తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్నానని, బంటుమిల్లి తహసీల్దార్ కార్యాలయంలో జీతం తీసుకుంటూ మచిలీపట్నంలో పనిచేయడం నాకు కూడా ఇబ్బందిగా ఉంది అని, జిల్లా రెవెన్యూ అధికారులు ఆదేశాలు ఇస్తే బంటుమిల్లి రావడానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నారు. మరిన్ని వివరాలు మా TV 27 news ప్రతినిధి శివప్రసాద్ అందిస్తారు.
నా పేరు శివప్రసాద్, TV 27 news నుంచి. TV 27 వీక్షకులకి శుభోదయం. TV 27 న్యూస్లో ఈరోజు జీతం ఇక్కడ జాబ్ ఎక్కడ అనే కథనం గురించి అనే ప్రత్యేకమైన కథనం ప్రచురిస్తున్నాం. ఇది బంటుమిల్లి మండలంలో గత 5 నెలలుగా ఆర్ఐగా విధుల్లో జీతం తీసుకుంటూ బంటుమిల్లి రైతులకు అందుబాటులో లేని ఆర్ఐ గురించి ఈ కథనం. ఎందుకు ఈయన ఉండట్లా, అసలు ఈ ఆర్ఐ శివప్రసాద్ ఉండాల్సిన అవసరం ఏంటంటే, ప్రజెంటు భూముల రీసర్వే జరుగుతుంది. ఇలాంటి టైంలో బంటుమిల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఈయన కనుక అందుబాటులో ఉంటే, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఒక ఆర్ఐ గారు ఉన్నారు, ఆయనే మొత్తం ల్యాండ్ కన్వర్షన్ అని కానీ కంప్యూటర్ ఇది కానీ ఇవి చేసుకుంటూనే మళ్ళీ అర్ధరాత్రి అపరాత్రి జరుగుతున్న ఈ మట్టి మైనింగ్ తోలకాలు అడ్డుకుంటాకి వాటికి చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కూడా నిన్న ఆర్డీఓ మేడం గారు, స్వాతి మేడం గారు విజిట్ చేసినప్పుడు కూడా బంటుమిల్లిలో విధుల్లో ఉంటూ శాలరీ తీసుకుంటూ ఇక్కడ పని చేయకుండా వేరే చోట పనిచేస్తున్న ఆర్ఐ గారి గురించి చెప్పారు. అయితే ఈ ఆర్ఐ శివప్రసాద్ ఇంతకుముందు కృత్రిమ మండలం చేసేవాడు అండి, చాలా బాగా చేసేవాడు. సపోజ్ చూడండి, ఇది అంబేద్కర్ జిల్లా, కోనసీమ జిల్లా, కోనసీమ అంబేద్కర్ జిల్లాలో జిల్లాకి వెళుతున్న వాళ్ళు కృత్రిమ మండలంలో యాక్సిడెంట్ గురైతే కూడా ఈయన చాలా అసలు వాళ్ళకి హుటాహుటిన డెత్ సర్టిఫికెట్లు అదే రోజు ఇవ్వడం కానీ, మహాప్రస్థానం వాహనాల్లో మృతదేహాలు తరలించడం కానీ, ఎక్స్గ్రేషియా చెక్కులు పంపిణీ విషయాల్లో చాలా బాగా చేశారు. ఇది ఆల్రెడీ ఒక మంచి పెద్ద పేపర్లో వచ్చిన కథనం. ఇది పేపర్ కూడా చూడొచ్చు మీరు. అలాగే ఇదే కాదు, కృత్రిమ మండలంలో ఆయన దాదాపు ఒక 13 నెలలు పనిచేసాడండి నాకు తెలిసినంత వరకు. ఆ టైంలో ఈ ఇంతేరు కానీ లేదంటే నిడమర్రు కానీ ఇలాంటి చోట్ల ఎవరన్నా అక్రమంగా వాళ్ళ భూములు తవ్వకాలు జరిగితే సామాన్యులు కంప్లైంట్ అవ్వగానే అక్కడికి వెళ్ళి వాళ్ళకి వెంటనే వాళ్ళకి న్యాయం జరిగేలా చేసేవాడు. అలాగే కృత్రిమ మండలం ఉన్నప్పుడు చూసుకోండి, ఇది అప్పుడు నేను పెట్టిన కథనం ఇది. కృష్ణజ్యోతి ఎఫెక్ట్ మైనింగ్ పింక్ మరోసారి చుక్కలు చూపించిన కృత్రిమ నారాయణ శివప్రసాద్. అంటే ఎవరైనా సరే పర్మిషన్ లేకుండా మట్టి తోలకాలు చేస్తే జర్నలిస్టులు కానీ లేదంటే ఎవరైనా స్థానికులు కానీ ఫోన్ చేస్తే వెంటనే అక్కడికి, అది సెలవు రోజైనా కానీ ఆయన వచ్చేవాడు. ఆయన వచ్చి వాటిని పరిశీలించి వెంటనే వాళ్ళకి జరిమానాలు అనేది వేసేవాడు. ఇదిగోండి ఇంకో పేపరు, ఓటింగ్ యంత్రాల మీద అవగాహన మేజర్ పేపర్లోనే ఇది కూడా చక్కగా మొత్తం ఆయన దగ్గరుండి చూసుకున్నాడు. అప్పుడు తహసీల్దారులు అందుబాటులో ఉన్న ఈయన కూడా వాళ్ళతో కమ్యూనికేషన్ చేసుకుంటూ సమర్థవంతంగా చేసేవాడు. ఈవీఎంలపై అవగాహన. ఇది ఇంకో పేపరు, ఇది కూడా పెద్ద పేపరే. ఇక్కడ 6 అక్రమ మట్టి ట్రాక్టర్ల సీజు ఆర్ఐ శివప్రసాద్. ఇలా కృత్రిమ మండలంలో చాలా హానెస్ట్గా వర్క్ చేసేవాడు. ఇప్పుడు నేను ఆల్రెడీ ఏంటి మరి 5 నెలలుగా ఇక్కడ జీతం తీసుకుంటూ ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేకపోవడం గురించి ఆయన్ని నేను ఆల్రెడీ వివరణ అడగడం జరిగింది. ఆయన కూడా దానికి ఏమండి ప్రసాద్ గారు, నేను కృత్రిమ మండలంలో పనిచేస్తున్న నా వర్క్ను మీరు గుర్తుంచుకుని ఈరోజు కనబడటం లేదని మీరు కథనం పెట్టడం కొంచెం బాధ అనిపించినా, కాకపోతే మీరు నా గురించి ఒక మంచి కథనం తయారు చేయాలనే ఉద్దేశం, సదుద్దేశంతోనే మీరు పెట్టారు కాబట్టి హ్యాపీ అని చెప్పి అన్నారు. ఏం లేదు, మండల ప్రజలకు ఇప్పుడు భూ సర్వే జరుగుతున్న దానికి కానీ, ఈ అనధికారిక మైనింగ్లు కానీ వీటిని అడ్డుకుంటానికి ఇప్పుడు బంటుమిల్లి ఒక ఆర్ఐ గారు ఉన్నారు. ఆయన అర్ధరాత్రి అపరాత్రి లేకుండా చేస్తున్నారు. ఈయన కూడా వస్తే ఇంకొంచెం బాగుంటుంది.
మండల ప్రజలకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. తహసీల్దార్ పూర్ణచంద్రరావు గారు కూడా చాలా మంచి వ్యక్తి, యువకుడు. ఆయనకి సపోర్ట్గా ఇలాంటి సీనియర్ వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కథనం చేస్తున్నాం. దయచేసి జిల్లా స్థాయి అధికారులు ఆర్డీఓ స్వాతి మేడం గారు స్పందించి ఈ ఆర్ఐ శివప్రసాద్ను వెనక్కి మన అంటే ఇక్కడే ఆల్రెడీ ఆయన జాబ్లో ఇక్కడే ఉన్నాడు కాబట్టి, ఇక్కడే విధుల్లో ఉన్నాడు కాబట్టి ఇక్కడే ఆయన పనిచేసే ఏర్పాటు చేస్తే ఇలా ఆయన వర్క్ అనేది ఇదిగో చూడండి, 3 ట్రాక్టర్లు సీజు మట్టి ట్రాక్టర్లు, అలాగే మట్టి తోలకాలపై ఉక్కుపాదం, ఇది సూర్య పేపర్ మేజర్ న్యూస్, అలాగే ఇది సూర్యలోని 6 అక్రమ మట్టి ట్రాక్టర్లు సీజు, ఇలా ఎన్నో వాటికి ఆయన సేవలు అందించడానికి బాగుంటుంది. ఖచ్చితంగా జిల్లా అధికారులు ఈ వీడియో కథనం చూసి స్పందించి ఆయన్ని బంటుమిల్లి మండల ప్రజలకు, రైతులకు అందుబాటులోకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.